మేము బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తున్నాము. షూట్ ఉందని చెప్పి బయలుదేరాము. నిన్న మధ్యాహ్నం 3 o'clock బయలుదేరాము. బెంగళూరులో హెవీ వర్షం వల్ల 3 అవర్స్ ట్రాఫిక్ జామ్ అయింది. దానివల్ల మేము మహబూబ్నగర్ చేరుకునేసరికి సుమారు 12:30 ఏమైంది. మేము అందరం యాక్చువల్గా నాతో పాటు పవి ఉంది, పవితో పాటు వాళ్ళ చెల్లెలు కూతురు ఉంది. ముందు డ్రైవర్ డ్రైవ్ చేస్తున్నాడు. మేము పడుకున్నాము. ఎవరో ఆర్టీసీ అతను ఓవర్టేక్ చేసి బండిని తాకిచ్చాడంట. అది లెఫ్ట్ వెళ్తుందని చెప్పి కంగారుతో ఈ అబ్బాయి రైట్ డ్రైవ్ చేశాడు. రైట్ వెళ్ళినప్పుడు డివైడర్ ఎక్కేసింది, గ్లాస్ పగిలింది. ఇక్కడ ఎవరికి ఏం దెబ్బలు తగలలేదు, నా ఒక్కడికే తగిలింది. నన్ను తను చూసి షాక్ వచ్చి ఇమీడియట్ స్ట్రోక్ వచ్చింది. అండ్ ఇదే అక్కడ నేను అన్కాన్షియస్ అయిపోయాను. హాస్పిటల్కి వచ్చేసరికి 1 అయింది. నా కాన్షియస్ వచ్చేసరికి 4 అయింది. 4 o'clock నాకు ఈ విషయం తెలిసింది. సో ఇప్పుడు చూడడానికి వచ్చాను.
బాగా డ్రైవర్ బాగా కొట్టేసాడు సార్ అయితే స్పాట్
డ్రైవర్ది అంటే వాడు కావాలని చేశాడా లేకపోతే డ్రైవర్ మిస్టేక్
బాగా డ్యామేజ్ చేస్తున్నాడు.
అనుకోకుండా అటు వెళ్ళాడు, అలా వెళ్ళిపోయాడు.
స్పీడ్ కూడా మనకి ఎంత 175లో వచ్చేసాడు బ్రేకింగ్.
సో
ఆ పర్సన్ కొట్టేశాడు.
హైదరాబాద్ నుంచి వచ్చే రూట్ కట్టుబడ్డాడు. బండి.